వరంగల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు తమ డిమాండ్లను పరిష్కరించాలంటూ ధర్నా చేశారు. తమకు పనిభారం తగ్గించాలని, మే నెల టీచర్లకి హెల్పర్లకి సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం బయోమెట్రిక్ ప్రతిపాదన విరమించుకోవాలని, సీసీ కెమెరాలను తొలగించాలని పేర్కొన్నారు. ఇక అంగన్వాడీలో ఒక్కపూట బడులు అమలు చేయాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా anganwadi teachers and helpers వారి సమస్యల మీద కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వరంగల్ కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా anganwadi teachers and helpers dharna చేయడం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు anganwadi సెంటర్ల దగ్గర బయోమెట్రిక్ పద్ధతిని పెట్టాడు. అదేవిధంగా సెంటర్ల దగ్గర సీసీ కెమెరాలు పెడతామని చెప్తా ఉన్నాడు. ఈ సీసీ కెమెరాలు పెట్టడం మూలంగా, బయోమెట్రిక్ పద్ధతిని చేయడం మూలంగా ఈరోజు anganwadi టీచర్లను అవినీతి పరులుగా చూసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసం ఈ విధానాలన్నింటి కూడా ఎత్తివేయాలి. అదేవిధంగా పాత పద్ధతిని కొనసాగించాలి. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి సెల్ ఫోన్లు మొత్తం కూడా స్టోరేజ్ అయిపోయినాయి కాబట్టి కొత్త ట్యాబ్లను